శాసనసభకు తప్పుడు నివేదికలు ఇచ్చే అధికారులపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రభుత్వానికి సూచించారు. ఒక అధికారిపై చర్యలు తీసుకుంటే మిగిలిన వారు దారికొస్తారన్నారు. ప్రశ్నోత్తరాల సమయంలో తెలుగుదేశం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు జగనన్న కాలనీలో అక్రమాలపై గురించి ప్రస్తావించగా అయ్యన్నపాత్రుడు జోక్యం చేసుకుని జగనన్న కాలనీల్లో పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని మంత్రి పార్థసారథికి సూచించారు. అధికారుల నివేదికలకు వాస్తవ పరిస్థితులకు చాలా తేడా ఉందని వ్యాఖ్యానించారు.
మంత్రి గారు పట్టాలు ఇచ్చారా అన్నారు. పట్టాలు ఇచ్చారు అధ్యక్ష కొంతమందికి. భారతదేశంలో నాకు తెలిసి స్టాంపు పేపర్ మీద పార్టీ జెండా రంగులేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో నవరత్నాలు వేస్తే ఆ ఇంటి పట్టా ఆ డాక్యుమెంట్ చెల్లుద్దా అని మీ ద్వారా నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. మరి నేనైతే ఇప్పుడు చూడలేదు అధ్యక్ష, భారతదేశంలో అసలు ఆ పట్టాయే చెల్లదు. స్టాంప్ పేపర్ మీద అలాగా ఫోటోలు వేసి ఇస్తే పట్టాలు ఇచ్చామంటున్నారు మంత్రి గారు. పట్టాలు ఇచ్చారు, చెల్లుతాయా లీగల్గా అడగండి సార్ మంత్రి గారిని. మీ ద్వారా నేను మంత్రి గారిని అడుగుతున్నాను. దయచేసి అధికారులు, దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే అధికారులు రాసిచ్చింది చదవద్దు, అది సత్యదూరము. నేను ఇప్పుడు మీకు రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్పాను. దయచేసి మంత్రి గారు దీని మీద, ఇది పెద్ద కుంభకోణం రాష్ట్ర వ్యాప్తంగా ఏ సిఐడితోనో లేకపోతే హౌస్ కమిటీతోనో దర్యాప్తు చేయించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, నేను కూడా ఆ జిల్లా నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. మీరు ఇచ్చినటువంటి రిపోర్టులో అధికారులు ఇచ్చిన రిపోర్టు వాస్తవం కాదు, వాస్తవంగా మాట్లాడుకుంటే. అంటే మిమ్మల్ని ఏమన్నానంటే, ఈ డైరెక్షన్ కాదు, రిక్వెస్ట్ ఇది. ఒకసారి రామకృష్ణ బాబు గారి ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని అది ఎంతవరకు వాస్తవం ఎంక్వైరీ చేసి హౌస్కి తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన అధికారుల మీద వెంటనే చర్య తీసుకోండి. ఇది బయట స్టేజ్ మీద మాట్లాడినట్టు హౌస్కి ఇస్తే తప్పదు, తప్పది. హౌస్కి తప్పుడు రిపోర్ట్ ఇచ్చినట్టు ఎంక్వైరీ చేసి అధికారుల మీద యాక్షన్ తీసుకుంటే మిగతా అధికారులు అందరూ కూడా సెట్ అవుతారు.